ఏదైనా ఒక సినిమాకి బ్లాక్ బస్టర్ హిట్ టాక్ వచ్చినప్పుడు హీరో గురించో, హీరోయిన్ గురించో, దర్శకుడి గురించో మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఆ సినిమాలో వాళ్ళని కాదని మరో క్యారెక్టర్ గురించి ఆడియన్స్ మాట్లాడుకోవడం, అబ్బబ్బా ఏం చేశాడ్రా అని చెప్పుకున్నారంటే ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ లో అతని కోసం కూడా టికెట్లు తెగుతున్నట్టే. తాజాగా సంక్రాంతి నాడు థియేటర్లలో విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం సినిమా బ్లాక్ బస్టర్ హిట్ టాక్ ని తెచ్చుకుంది. పండగ పూట ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఆడియన్స్ ఎలాంటి సినిమా అయితే కోరుకుంటారో సరిగ్గా పండగకి అలాంటి బొమ్మే దిగింది. అదే సంక్రాంతికి వస్తున్నాం. ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్, డాకు మహారాజ్ చిత్రాలు విడుదలైన ఈ ఏడాది సంక్రాంతికి విన్నర్ అంటే సంక్రాంతికి వస్తున్నాం అని నిస్సందేహంగా చెప్పవచ్చు. కలెక్షన్లు, కాకి లెక్కలు పక్కన పెడితే జనాల్ని మెప్పించే చిత్రం అంటే అది సంక్రాంతికి వస్తున్నాం చిత్రమే. అయితే ఈ చిత్రంలో హీరో హీరోయిన్లు బాగా నటించారు. దర్శకుడు అనిల్ రావిపూడి బాగా తీశాడు. కానీ వీళ్ళకంటే ఎక్కువగా మాట్లాడుకునేది ఓ బుడ్డోడి గురించి. అతనే బుల్లిరాజు. ఈ సినిమాలో ఈ బుడ్డోడు స్క్రీన్ పై కనిపించిన ప్రతిసారి గొల్లున నవ్వుకోవడానికి రెడీగా ఉండండ్రోయ్ అన్నట్టుగానే చేశాడు. ఆ గొల్లున నవ్వుల్లో పిల్లలు ఓటీటీ బూతుల వల్ల ఎలా చెడిపోతున్నారనే చక్కని సందేశాన్ని వినోదాత్మకంగా చూపించారు. బుల్లిరాజు కనిపిస్తే చాలు ఆడియన్స్ మొహాల్లో చిరునవ్వు వెల్లువిరిసేలా చేశారు. ఈ బుడ్డోడి అసలు పేరు భీమల రేవంత్ పవన్ సాయి సుభాష్. హా మనిషి బుడ్డోడే కానీ పేరు మాత్రం చాలా పెద్దదే. చిన్నరాజు కొడుకు బుల్లిరాజు పాత్ర భలే గమ్మత్తుగా ఉంటుంది. తన తండ్రిని ఎవరైనా ఏమైనా అంటే బుల్లిరాజులోని ముద్దురాజు బయటకి వచ్చేస్తాడు. ఫస్ట్ హాఫ్ లో తన తండ్రి తల్లితో మేడపైన పాటలు పాడుతున్నాడు, డాన్స్ చేస్తున్నాడు అని ఊరంతా వచ్చి కంప్లైంట్ చేస్తే, నా కొడుకల్లారా మా నాన్న మా అమ్మతో డాన్స్ చేస్తే మీకేంట్రా నొప్పి, మీ పెళ్ళాలతో డాన్స్ చేస్తున్నాడా ఏంటి అంటూ గోదావరి యాసలో బుడ్డోడు తిట్టే తిట్లకు ఊరి వాళ్లకు చెవులు చిల్లులు పడితే ఆడియన్స్ కి మాత్రం పొట్ట చెక్కలవుతుంది. ఆ తర్వాత తన తాతని తిట్టే సీన్ నెక్స్ట్ లెవెల్ అయితే బుల్లిరాజు చిన్నరాజు కాంబినేషన్ సీన్లు అయితే ఫిక్స్. నాన్నోయ్ కొరికేతాను అంటూ వీళ్ళిద్దరి సంభాషణలు ఎక్కడ లిమిట్ క్రాస్ చేయకుండా భలే సరదాగా ఉంటాయి. ఏఐఏఎస్ జోక్ అయితే పడి పడి నవ్వుకోవచ్చు. అది థియేటర్స్ లో చూస్తేనే కిక్. అప్పట్లో ఢీ, వెంకీ చిత్రాలను చూసి మాస్టర్ భరత్ గురించి ఎంతమంది చెప్పుకున్నారో ఈ బుడ్డోడు బుల్లిరాజు గురించి కూడా ఇంకా గట్టిగానే చెప్పుకునేటట్టు చేశాడు. ముఖ్యంగా బుడ్డోడి గోదావరి స్లాంగ్ అయితే అక్కడి వాళ్ళని విపరీతంగా నవ్విస్తుంది. ఈ బుడ్డోడు మంచి నటుడే కాదు, మంచి మాటకారి కూడా. మొన్నటి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాటల పటాకా అనిపించాడు ఈ బుడ్డోడు. నేను ఈ సినిమాలో వెంకటేష్ గారి సన్ క్యారెక్టర్ చేశాను. ఆయన అలాంటి గొప్ప క్యారెక్టర్ తో నవ్వించడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయనతో నటించిన మూమెంట్స్ నేను లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకుంటాను. నాకు ఈ సినిమాలో ఇంత మంచి అవకాశం ఇచ్చిన అనిల్ రావిపూడి సార్ కి big thank you. Pataas movie నుంచి నేను అనిల్ సార్ కి పెద్ద ఫ్యాన్ ని. ఆ అభిమానమే నన్ను ఇక్కడి వరకు తీసుకొని వచ్చిందేమో. దిల్ రాజు సార్ బ్యానర్ లో వర్క్ చేయటం చాలా హ్యాపీగా ఉంది. మీనాక్షి మేడం, ఐశ్వర్య మేడం తో బాగా ఎంజాయ్ చేశాను. మేం సంక్రాంతికి వస్తున్నాం, మీరు కూడా థియేటర్స్ కి సంక్రాంతికి వచ్చేయండి అంటూ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో క్యూట్ స్పీచ్ తో బుడ్డోడు గట్టోడే అనిపించుకున్నాడు. ఇక సినిమాలో అయితే ఫన్ రైడ్ చూపించాడు బుల్లిరాజు. అన్నట్టు అనిల్ రావిపూడి నెక్స్ట్ సినిమా మెగాస్టార్ చిరంజీవితోనట. ఆ సినిమాలో కూడా ఈ బుడ్డోడికి మంచి క్యారెక్టర్ ఉండబోతుందట. ఆ తర్వాత కూడా బుడ్డోడికి తిరుగుండదు. ఎందుకంటే బుల్లిరాజు పాత్రతో అంతగా ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు మరి. ఏదైనా ఒక సినిమాకి బ్లాక్ బస్టర్ హిట్ టాక్ వచ్చినప్పుడు హీరో గురించో, హీరోయిన్ గురించో, దర్శకుడు గురించో మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఆ సినిమాలో వాళ్ళని కాదని మరో క్యారెక్టర్ గురించి ఆడియన్స్ మాట్లాడుకోవడం, అబ్బబ్బా ఏం చేశాడ్రా అని చెప్పుకున్నారంటే ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ లో అతని కోసం కూడా టికెట్లు తెగుతున్నట్టే. తాజాగా సంక్రాంతి నాడు థియేటర్లలో విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం cinema block buster hit talk ని తెచ్చుకుంది. పండగ పూట ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఆడియన్స్ ఎలాంటి సినిమా అయితే కోరుకుంటారో సరిగ్గా పండగకి అలాంటి బొమ్మే దిక్కింది. అదే సంక్రాంతికి వస్తున్నాం. ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్, డాకు మహారాజ్ చిత్రాలు విడుదలైన ఈ ఏడాది సంక్రాంతికి విన్నర్ అంటే సంక్రాంతికి వస్తున్నాం అని నిస్సందేహంగా చెప్పవచ్చు. కలెక్షన్లు, కాకి లెక్కలు పక్కన పెడితే జనాల్ని మెప్పించే చిత్రం అంటే అది సంక్రాంతికి వస్తున్నాం చిత్రమే. అయితే ఈ చిత్రంలో హీరో హీరోయిన్లు బాగా నటించారు. దర్శకుడు అనిల్ రావిపూడి బాగా తీశాడు. కానీ వీళ్ళకంటే ఎక్కువగా మాట్లాడుకునేది ఓ బుడ్డోడి గురించి. అతనే బుల్లిరాజు. ఈ సినిమాలో ఈ బుడ్డోడు స్క్రీన్ పై కనిపించిన ప్రతిసారి గొల్లున నవ్వుకోవడానికి రెడీగా ఉండండ్రోయ్ అన్నట్టుగానే చేశాడు. ఆ గొల్లున నవ్వుల్లో పిల్లలు ఓటీటీ బూతుల వల్ల ఎలా చెడిపోతున్నారనే చక్కని సందేశాన్ని వినోదాత్మకంగా చూపించారు. బుల్లిరాజు కనిపిస్తే చాలు ఆడియన్స్ మొహాల్లో చిరునవ్వు వెల్లువిరిసేలా చేశారు. ఈ బుడ్డోడి అసలు పేరు భీమల రేవంత్ పవన్ సాయి సుభాష్. హా మనిషి బుడ్డోడే కానీ పేరు మాత్రం చాలా పెద్దదే. చిన్నరాజు కొడుకు బుల్లిరాజు పాత్ర భలే గమ్మత్తుగా ఉంటుంది. తన తండ్రిని ఎవరైనా ఏమైనా అంటే బుల్లిరాజులోని ముద్దురాజు బయటకి వచ్చేస్తాడు. ఫస్ట్ హాఫ్ లో తన తండ్రి తల్లితో మేడపైన పాటలు పాడుతున్నాడు, డాన్స్ చేస్తున్నాడు అని ఊరంతా వచ్చి కంప్లైంట్ చేస్తే, నా కొడుకల్లారా మా నాన్న మా అమ్మతో డాన్స్ చేస్తే మీకేంట్రా నొప్పి, మీ పిల్లలతో డాన్స్ చేస్తున్నాడా ఏంటి అంటూ గోదావరి యాసలో బుడ్డోడు తిట్టే తిట్లకు ఊరి వాళ్లకు చెవులు చిల్లులు పడితే ఆడియన్స్ కి మాత్రం పొట్ట చెక్కలవుతుంది. ఆ తర్వాత తన తాతని తిట్టే సీన్ నెక్స్ట్ లెవెల్ అయితే బుల్లిరాజు చిన్నరాజు కాంబినేషన్ సీన్లు అయితే ఫిక్స్. నాన్నోయ్ కొరికేతాను అంటూ వీళ్ళిద్దరి సంభాషణలు ఎక్కడ లిమిట్ క్రాస్ చేయకుండా భలే సరదాగా ఉంటాయి. ఏఐఏఎస్ జోక్ అయితే పడి పడి నవ్వుకోవచ్చు. అది థియేటర్స్ లో చూస్తేనే కిక్. అప్పట్లో ఢీ, వెంకీ చిత్రాలను చూసి మాస్టర్ భరత్ గురించి ఎంతమంది చెప్పుకున్నారో ఈ బుడ్డోడు బుల్లిరాజు గురించి కూడా ఇంకా గట్టిగానే చెప్పుకునేటట్టు చేశాడు. ముఖ్యంగా బుడ్డోడి గోదావరి స్లాంగ్ అయితే అక్కడి వాళ్ళని విపరీతంగా నవ్విస్తుంది. ఈ బుడ్డోడు మంచి నటుడే కాదు, మంచి మాటకారి కూడా. మొన్నటి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాటల పటాకా అనిపించాడు ఈ బుడ్డోడు. నేను ఈ సినిమాలో వెంకటేష్ గారి సన్ క్యారెక్టర్ చేశాను. ఆయన అలాంటి గొప్ప క్యారెక్టర్తో నవ్వించడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయనతో నటించిన మూమెంట్స్ నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. నాకు ఈ సినిమాలో ఇంత మంచి అవకాశం ఇచ్చిన అనిల్ రావిపూడి సార్ కి big thank you. Pataas movie నుంచి నేను అనిల్ సార్ కి పెద్ద ఫ్యాన్ ని. ఆ అభిమానమే నన్ను ఇక్కడి వరకు తీసుకొని వచ్చిందేమో. దిల్ రాజు సార్ బ్యానర్ లో వర్క్ చేయటం చాలా హ్యాపీగా ఉంది. మీనాక్షి మేడం, ఐశ్వర్య మేడం తో బాగా ఎంజాయ్ చేశాను. మేం సంక్రాంతికి వస్తున్నాం, మీరు కూడా థియేటర్స్ కి సంక్రాంతికి వచ్చేయండి అంటూ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో క్యూట్ స్పీచ్ తో బుడ్డోడు గట్టోడే అనిపించుకున్నాడు. ఇక సినిమాలో అయితే ఫన్ రైడ్ చూపించాడు బుల్లిరాజు. అన్నట్టు అనిల్ రావిపూడి నెక్స్ట్ సినిమా మెగాస్టార్ చిరంజీవితోనట. ఆ సినిమాలో కూడా ఈ బుడ్డోడికి మంచి క్యారెక్టర్ ఉండబోతుందట. ఆ తర్వాత కూడా బుడ్డోడికి తిరుగుండదు. ఎందుకంటే బుల్లిరాజు పాత్రతో అంతగా ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు మరి. ఏదైనా ఒక సినిమాకి బ్లాక్ బస్టర్ హిట్ టాక్ వచ్చినప్పుడు హీరో గురించో, హీరోయిన్ గురించో, దర్శకుడు గురించో మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఆ సినిమాలో వాళ్ళని కాదని మరో క్యారెక్టర్ గురించి ఆడియన్స్ మాట్లాడుకోవడం, అబ్బబ్బా ఏం చేశాడ్రా అని చెప్పుకున్నారంటే ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ లో అతని కోసం కూడా టికెట్లు తెగుతున్నట్టే. తాజాగా సంక్రాంతి నాడు థియేటర్లలో విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం సినిమా బ్లాక్ బస్టర్ హిట్ టాక్ ని తెచ్చుకుంది. పండగ పూట ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఆడియన్స్ ఎలాంటి సినిమా అయితే కోరుకుంటారో సరిగ్గా పండగకి అలాంటి బొమ్మే దిగింది. అదే సంక్రాంతికి వస్తున్నాం. ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్, డాకు మహారాజ్ చిత్రాలు విడుదలైన ఈ ఏడాది సంక్రాంతికి విన్నర్ అంటే సంక్రాంతికి వస్తున్నాం అని నిస్సందేహంగా చెప్పవచ్చు. కలెక్షన్లు, కాకి లెక్కలు పక్కన పెడితే జనాల్ని మెప్పించే చిత్రం అంటే అది సంక్రాంతికి వస్తున్నాం చిత్రమే. అయితే ఈ చిత్రంలో హీరో హీరోయిన్లు బాగా నటించారు. దర్శకుడు అనిల్ రావిపూడి బాగా తీశాడు. కానీ వీళ్ళకంటే ఎక్కువగా మాట్లాడుకునేది ఓ బుడ్డోడి గురించి. అతనే బుల్లిరాజు. ఈ సినిమాలో ఈ బుడ్డోడు స్క్రీన్ పై కనిపించిన ప్రతిసారి గొల్లున నవ్వుకోవడానికి రెడీగా ఉండండ్రోయ్ అన్నట్టుగానే చేశాడు. ఆ గొల్లున నవ్వుల్లో పిల్లలు ఓటీటీ బూతుల వల్ల ఎలా చెడిపోతున్నారనే చక్కని సందేశాన్ని వినోదాత్మకంగా చూపించారు. బుల్లిరాజు కనిపిస్తే చాలు ఆడియన్స్ మొహాల్లో చిరునవ్వు వెల్లువిరిసేలా చేశారు. ఈ బుడ్డోడి అసలు పేరు భీమల రేవంత్ పవన్ సాయి సుభాష్. హా మనిషి బుడ్డోడే కానీ పేరు మాత్రం చాలా పెద్దదే. చిన్నరాజు కొడుకు బుల్లిరాజు పాత్ర భలే గమ్మత్తుగా ఉంటుంది. తన తండ్రిని ఎవరైనా ఏమైనా అంటే బుల్లిరాజులోని ముద్దురాజు బయటకి వచ్చేస్తాడు. ఫస్ట్ హాఫ్ లో తన తండ్రి తల్లితో మేడపైన పాటలు పాడుతున్నాడు, డాన్స్ చేస్తున్నాడు అని ఊరంతా వచ్చి కంప్లైంట్ చేస్తే, నా కొడుకల్లారా మా నాన్న మా అమ్మతో డాన్స్ చేస్తే మీకేంట్రా నొప్పి, మీ పెళ్ళాలతో డాన్స్ చేస్తున్నాడా ఏంటి అంటూ గోదావరి యాసలో బుడ్డోడు తిట్టే తిట్లకు ఊరి వాళ్లకు చెవులు చిల్లులు పడితే ఆడియన్స్ కి మాత్రం పొట్ట చెక్కలవుతుంది. ఆ తర్వాత తన తాతని తిట్టే సీన్ నెక్స్ట్ లెవెల్ అయితే బుల్లిరాజు చిన్నరాజు కాంబినేషన్ సీన్లు అయితే ఫిక్స్. నాన్నోయ్ కొరికే తాను అంటూ వీళ్ళిద్దరి సంభాషణలు ఎక్కడ లిమిట్ క్రాస్ చేయకుండా భలే సరదాగా ఉంటాయి. ఏఐఏఎస్ జోక్ అయితే పడి పడి నవ్వుకోవచ్చు. అది థియేటర్స్ లో చూస్తేనే కిక్. అప్పట్లో ఢీ, వెంకీ చిత్రాలను చూసి మాస్టర్ భరత్ గురించి ఎంతమంది చెప్పుకున్నారో ఈ బుడ్డోడు బుల్లిరాజు గురించి కూడా ఇంకా గట్టిగానే చెప్పుకునేటట్టు చేశాడు. ముఖ్యంగా బుడ్డోడి గోదావరి స్లాంగ్ అయితే అక్కడి వాళ్ళని విపరీతంగా నవ్విస్తోంది. ఈ బుడ్డోడు మంచి నటుడే కాదు, మంచి మాటకారి కూడా. మొన్నటి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాటల పటాకా అనిపించాడు ఈ బుడ్డోడు. నేను ఈ సినిమాలో వెంకటేష్ గారి సన్ క్యారెక్టర్ చేశాను. ఆయన అలాంటి గొప్ప క్యారెక్టర్ తో నవ్వించడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయనతో నటించిన మూమెంట్స్ నేను లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకుంటాను. నాకు ఈ సినిమాలో ఇంత మంచి అవకాశం ఇచ్చిన అనిల్ రావిపూడి సార్ కి big thank you. Pataas movie నుంచి నేను అనిల్ సార్ కి పెద్ద ఫ్యాన్ ని. ఆ అభిమానమే నన్ను ఇక్కడి వరకు తీసుకొని వచ్చిందేమో. దిల్ రాజు సార్ బ్యానర్ లో వర్క్ చేయటం చాలా హ్యాపీగా ఉంది. మీనాక్షి మేడం, ఐశ్వర్య మేడం తో బాగా ఎంజాయ్ చేశాను. మేం సంక్రాంతికి వస్తున్నాం, మీరు కూడా థియేటర్స్ కి సంక్రాంతికి వచ్చేయండి అంటూ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో క్యూట్ స్పీచ్ తో బుడ్డోడు గట్టోడే అనిపించుకున్నాడు. ఇక సినిమాలో అయితే ఫన్ రైడ్ చూపించాడు బుల్లిరాజు. అన్నట్టు అనిల్ రావిపూడి నెక్స్ట్ సినిమా మెగాస్టార్ చిరంజీవితోనట. ఆ సినిమాలో కూడా ఈ బుడ్డోడికి మంచి క్యారెక్టర్ ఉండబోతుందట. ఆ తర్వాత కూడా బుడ్డోడికి తిరుగుండదు. ఎందుకంటే బుల్లిరాజు పాత్రతో అంతగా ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు మరి. ఏదైనా ఒక సినిమాకి బ్లాక్ బస్టర్ హిట్ టాక్ వచ్చినప్పుడు హీరో గురించో, హీరోయిన్ గురించో, దర్శకుడు గురించో మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఆ సినిమాలో వాళ్ళని కాదని మరో క్యారెక్టర్ గురించి ఆడియన్స్ మాట్లాడుకోవడం, అబ్బబ్బా ఏం చేశాడ్రా అని చెప్పుకున్నారంటే ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ లో అతని కోసం కూడా టికెట్లు తెగుతున్నట్టే. తాజాగా సంక్రాంతి నాడు థియేటర్లలో విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం సినిమా బ్లాక్ బస్టర్ హిట్ టాక్ ని తెచ్చుకుంది. పండగ పూట ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఆడియన్స్ ఎలాంటి సినిమా అయితే కోరుకుంటారో సరిగ్గా పండగకి అలాంటి బొమ్మే దిక్కింది. అదే సంక్రాంతికి వస్తున్నాం. ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్, డాకు మహారాజ్ చిత్రాలు విడుదలైన ఈ ఏడాది సంక్రాంతికి విన్నర్ అంటే సంక్రాంతికి వస్తున్నాం అని నిస్సందేహంగా చెప్పవచ్చు. కలెక్షన్లు, కాకి లెక్కలు పక్కన పెడితే జనాల్ని మెప్పించే చిత్రం అంటే అది సంక్రాంతికి వస్తున్నాం చిత్రమే. అయితే ఈ చిత్రంలో హీరో హీరోయిన్లు బాగా నటించారు. దర్శకుడు అనిల్ రావిపూడి బాగా తీశాడు. కానీ వీళ్ళకంటే ఎక్కువగా మాట్లాడుకునేది.